ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం 188వ భాగంగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం అధ్యాయం 12. నిన్నటి భాగంలో రాధాదేవి కృష్ణ పరమాత్మలు ఒక గంగా నదిగా ప్రవహించారని చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం 12. నారాయణ మహర్షి, కలియుగంలో 5000 సంవత్సరాలు గడిచాక మరి ఆ గంగా నది ఎక్కడికి వెళ్ళింది అని అడిగారు. నారద, సరస్వతి శాపం వల్ల కదా గంగాదేవి భారత భూభాగానికి వచ్చింది. 5000 సంవత్సరాల తర్వాత శాప విమోచనమై మళ్లీ వైకుంఠానికే వెళ్ళిపోయింది. అలాగే సరస్వతి, పద్మావతి నదులు, లక్ష్మీదేవి, తులసి వీరంతా హరి సన్నిధికే చేరుకున్నారు. గంగా, లక్ష్మి, సరస్వతులతో పాటు నాలుగవదిగా తులసి కూడా నారాయణ ప్రియ అయింది. మహర్షి, నాది మరొక చిన్న సందేహం. గంగాదేవిని విష్ణు పాదోద్భవ అంటారు కదా, ఒకసారి ఎప్పుడో బ్రహ్మదేవుడి కమండలంలో బందీ అయిందట. ఎవరో చెప్పగా విన్నాను. ఆ వృత్తాంతం సమగ్రంగా తెలుసుకోవాలని ఉంది, తెలియచెప్పవు అని అడగగానే ఇప్పుడు గంగాదేవి విష్ణు పాదోద్భవ. నారద, నువ్వు అడగటము నేను చెప్పకపోవటమునా? తప్పకుండా చెబుతాను విను. గోలోకంలో రాధాకృష్ణుల శరీరాల నుంచి గంగాదేవి ద్రవరూపిణిగా ఆవిర్భవించిందని చెప్పాను కదా. అప్పటి నుంచి ఆవిడ జలాధిష్టాన దేవత అయ్యింది. అద్వితీయ సౌందర్యంతో సర్వాభరణ భూషితయై నిత్య యవ్వన విలాసంతో చిరునవ్వులు చిందిస్తూ ఆ పద్మముఖి విరాజిల్లుతుంది. బంగారు రంగు మేనిఛాయ, శరశ్చంద్ర బింబం లాంటి ముఖం, నిగనిగలాడే శరీర కాంతి, విశాలమైన కటి ప్రదేశం, పీనోన్నత వక్షస్థలం, విశాలమైన కన్నులు, చంచలమైన వాలుచూపులు, మాలతీ పుష్పమాలలతో ఘుమఘుమలాడే కబరీభరం, చెక్కిళ్ల మీద మకరికా పత్రాలు, మంకిన పువ్వులాంటి పెదవులు, దానిమ్మ గింజల్లాంటి దంత పంక్తి, తలతలలాడే పరిశుభ్ర వస్త్రాలు. ఈ సుందరాంగి ఒకనాడు శ్రీకృష్ణుడి సరసన సిగ్గులు మూటకడుతూ విలాసంగా నిలబడింది. మేలుముసుగులో ముఖం దాచుకుని వయ్యారంగా శ్రీకృష్ణుడి మీదకు వాలుచూపులు విరిచింది. రెప్పవేయకుండా కృష్ణుడి సౌందర్యాన్ని ఆస్వాదిస్తుంది.
కామోద్వేగంతో ముఖం వికసించింది. తనువంతా పులకించింది. సంభోగవాంఛ బలంగా పొటమరించింది. పరవశించిపోతుంది. ఈ దశలో రాధాదేవి హఠాత్తుగా వచ్చింది. చూసింది. పట్టరానంత కోపం వచ్చింది. ఒక్కసారిగా ముఖము కన్నులు ఎర్ర కలువలైపోయాయి. విమానం నుంచి దిగింది. శ్రీకృష్ణుడిచ్చిన అర్ఘ్యపాద్యాలతో తడితడిగా ఉన్నాయి ఆవిడ పాదపద్మాలు. విసవిస నడుచుకుంటూ వెళ్లి రత్న సింహాసనం అధిష్ఠించి కూర్చుంది. ఆమె వెంట గోప గోపీజన సహస్రము, మహర్షి బృందము నెల్లా గొడుగులు పడుతూ వింజామరలు వీస్తూ వచ్చారు. వారంతా రత్న సింహాసనానికి ఇరువైపులా బారులు తీరి నిలబడ్డారు. సింహాసనం మీద కూర్చున్న రాధాదేవికి కోపంతో చెమటలు పోశాయి. సింధూరం చెమ్మగిల్లింది. నుదుటి బొట్టు జారింది. పెదవులు అదురుతున్నాయి. నిట్టూర్పులతో తారహారాలు ఎగురుతున్నాయి. కొప్పులో తురుముకున్న పారిజాత పుష్పమాలికలు కదులుతున్నాయి. శ్రీకృష్ణుడు సాదరంగా ఎదురు వెళ్ళాడు. బెదురుతున్న గుండెలను చిక్కబట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ మధురంగా పలకరించాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గోప గోపీజనం కృష్ణుడికి నమస్కరించింది, స్తుతించింది. వెంటనే శ్రీకృష్ణుడు రాధాదేవిని స్తుతించాడు. గంగాదేవి కూడా భయపడుతూనే చేరవచ్చి కుశల ప్రశ్నలు వేసి అద్భుతంగా స్తుతించింది. ఎండిపోతున్న గొంతుని పెదవులను తడుపుకుంటూ భయభయంగా తల వంచుకుని నిల్చుంది. శ్రీకృష్ణుడి పాద పద్మాలనే ధ్యానించుకుంటూ ధైర్యం చెప్పుకుంటుంది. శ్రీకృష్ణుడు అది గమనించి రహస్యంగా గంగాదేవికి అభయమిచ్చాడు. దానితో ధైర్యం తెచ్చుకున్న గంగమ్మ తల ఎత్తి సింహాసనం మీద ఉన్న రాధాదేవిని తేరిపార చూసింది. తలతలలాడుతున్న కాంతిపుంజంలాగా ఉంది రాధాదేవి. చూపులకు హాయిగా ఉంది. బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తుంది. అసంఖ్యాక బ్రహ్మలకు ఆవిడ సృష్టికారిణి. సృష్టికే ఆది సృష్టి, సనాతని, ఎప్పుడూ 12 ఏళ్ల ప్రాయంలోనే ఉండే ప్రారంభ యవ్వన, నిత్యకన్య, రూపగుణాలలో ఈ విశ్వంలో సాటిలేనిది, శాంత స్వరూప, సౌందర్య రాశి, ఆద్యంతరహిత, స్వామి సౌభాగ్య సంయుత, శుభప్రద, సుభద్ర, కృష్ణుడి అర్ధాంగి, వయసులో, తేజస్సులో, కాంతిలో అన్నింటా కృష్ణుడికి సమానురాలు, లక్ష్మీ శ్రీహరులతో అర్చించబడే మహాలక్ష్మి. తన కాంతితో గోలోక సభా మండపాన్ని ప్రకాశవంతం చేస్తుంది. చెలికెత్త అందించిన తాంబూలాన్ని విలాసంగా ఆస్వాదిస్తుంది. పుట్టుక లేనిది, కానీ సర్వసృష్టికి తానే జనని. కృష్ణ ప్రాణాది దేవత, ప్రాణప్రియ, రాసేశ్వరి, సురేశ్వరి అయిన ఆ రాధాదేవిని గంగాదేవి రెప్పవేయకుండా తదేక దీక్షతో చూస్తుంది. కన్నులే దోసిళ్లుగా ఆ సౌందర్య రాశిని గ్రోలుతుంది. ఎంతకీ తనివి తీరడం లేదు.
రాధాదేవి ముఖంలో కోపం శాంతించింది. చిరునవ్వు వెల్లివిరిసింది. మధురంగా శ్రీకృష్ణుని అడిగింది, ప్రాణేశ్వర, ఈ కళ్యాణి ఎవరు? ఇందాక నీ పక్కనే నిలబడి కాముక దృష్టితో నీ ముఖ పద్మ సౌందర్యాన్ని ఆస్వాదిస్తుంది. వాలుచూపులు నిగడిస్తూ పులకించి పరవశించిపోతుంది. మేలి ముసుగులో ముఖం కప్పుకుని రెప్పవాల్చకుండా చూస్తుంది. నువ్వు కూడా అలాగే కామివై చూస్తూ పరవశించిపోతున్నావు, చిరునవ్వులు చిందిస్తున్నావు. ఏమిటి ఇదంతా? నేను బతికి ఉండగానే ఈ గోలోకంలో ఇలాంటి దుర్మార్గం జరగడమా? నువ్వే మాటిమాటికి ఇలాంటి చెడ్డ పనులు చేస్తున్నావు. నేనేమో ఆడదాన్ని కనుక, మనస్సు మెత్తన కనుక నీ మీద ప్రేమతో ఓరిమి వహిస్తున్నాను. ఇక భరించలేను. పద, నువ్వు నేను ఈ గోలోకం నుంచి వెళ్ళిపోదాం. లేకపోతే నువ్వు నాకు దక్కేట్టు లేవు. నీకిక్కడ భద్రత లేదు. పద, నన్ను తీసుకుపో. నువ్వు లంపటివి. ఒకప్పుడు చంద్రవారణ్యంలో విరజతో కనిపించావు. చెలికెత్తెలు చెప్పారని ఊరుకున్నాను. నా అలికిడి విని నువ్వు అప్పుడు అదృశ్యమయ్యావు. పాపం ఆ విరజాదేవి శరీరం విడిచిపెట్టి నదిగా మారిపోయింది. ఇప్పటికీ నీ సత్కీర్తికి చిహ్నమై ప్రవహిస్తూనే ఉంది. నేను ఇంటికి వెళ్ళిపోయాక నువ్వు మళ్ళీ ఆ చందనారణ్యానికి వెళ్ళి విరజా విరజా అంటూ పరితపించావు. నీ వేదన చూడలేక యోగశక్తితో ప్రవాహం నుంచి బయటికి వచ్చి విరజాదేవి సాలంకృత మూర్తియే నీకు దర్శనమిచ్చింది. ఆమెను కౌగిలించుని సుఖించావు. నీ కలయికతో ఆవిడ గర్భం ధరించింది. సప్త సముద్రాలను ప్రసవించింది. మరొకసారి చంద్ర చంపకారణ్యంలో శోభ అనే గోపికతో కనిపించావు. అప్పుడు అంతే, నా అలికిడి విని కంటికి కనిపించకుండా పారిపోయావు. ఆ గోపిక శరీరం విడిచిపెట్టి చంద్రమండలంలోకి శోభగా వెళ్ళిపోయింది. నువ్వు గుండెని రాయి చేసుకుని ఆవిడ తేజస్సును విభజించి కొంత రత్నానికి, కొంత బంగారానికి, కొంత స్త్రీల ముఖాలకు, కొంత రాజులకి, కొంత చిగురాకులకి, కొంత పువ్వులకు, కొంత పక్వ ఫలాలకు, కొంత పంటలకి, కొంత రాజదేవ మందిరాలకి, కొంత శిశువులకు, కొంత క్షీరానికి పంచిపెట్టావు. ఇంకొకసారి నువ్వు ప్రభ అనే గోపికతో బృందావనంలో పొద పొదలోనూ కనిపించావు. అప్పుడు అలానే నా అలికిడికి మాయమయ్యావు. పాపం ఆ ప్రభ శరీరం విడిచిపెట్టింది, సూర్యమండలానికి వెళ్ళిపోయింది. నువ్వేమో విలపించి విలపించి సిగ్గుతోనూ నా భయంతోనూ ఆ ప్రభను కొంత నీ కన్నుల్లో దాచుకున్నావు. కొంత అగ్నికి, కొంత యక్షులకి, కొంత పురుష సింహాలకి, కొంత దేవతలకి, కొంత విష్ణుజనులకు, కొంత నాగజాతికి, కొంత బ్రాహ్మణులకు, కొంత మునులకి, కొంత తపస్సులకు, కొంత సౌభాగ్యవతులకు, కొంత యశస్వంతులకు విభజించి ఇచ్చావు.
ఒక వసంత ఋతువులో రాసమండలాన నువ్వు శాంతి అనే గోపికతో పుష్పశయ్య మీద కనిపించావు. రత్న దీపాలంకృతమైన మందిరాలలో కనిపించావు. ఆవిడ ఇచ్చిన తాంబూలాన్ని ఆస్వాదిస్తూ పుష్పమాలికలతో చందన చర్చలతో ఆనందించావు. నా అలికిడి విని కనుమరుగయ్యావు. శాంతి శరీరం విడిచిపెట్టి నీలో లీనమయ్యింది. నువ్వు ఎంతగానో రోదించావు. అప్పుడు అలానే ఆ శాంతిని విభజించి కొంత బ్రహ్మకు, కొంత నాకు, కొంత లక్ష్మీదేవికి, కొంత మంత్రోపాసకులకు, కొంత శాక్తేయులకు, కొంత తపస్సులకు, కొంత ధర్ముడికి పంచిపెట్టావు. మరొకసారి క్షమ అనే గోపికతో ఆనందించి ఆవిడ కౌగిటిలో పరవశించి అలాగే పుష్పశయ్య మీద నిద్రించావు. ఆమె కూడా అలాగే మైమరిచి నిద్రించింది. నేను వచ్చి మీ ఇద్దరిని నిద్ర లేపాను. గుర్తు తెచ్చుకో. నీ పట్టు వస్త్రాన్ని, మురళిని, వనమాలను, కౌస్తుభహారాన్ని, రత్న కుండలాలను ఓడలాక్కున్నాను. తరువాత నా సఖీజనం గోల పెడితే పోనీలే అని నీ మీద ప్రేమతో తిరిగి ఇచ్చేశాను. గుర్తుందా? నువ్వు ఆ సిగ్గుతోనో ఆ పాపంతోనో మరీ కృష్ణవర్ణుడివైపోయావు ఆ క్షణంలో. క్షమాదేవి సిగ్గుతో ప్రాణాలు విడిచి భూమిలో కలిసిపోయింది. మునుపటి సంఘటనలో లాగానే ఆవిడ శరీరం గుణశ్రేష్టమైంది. నువ్వు ఆవిడ మీద ప్రేమతో విలపించి విలపించి ఆ క్షమను కొంత విష్ణువుకి, కొంత వైష్ణవులకి, కొంత ధార్మికులకు, కొంత ధర్ముడికి, కొంత దుర్బలులకు, కొంత తపస్సులకు, కొంత వేద పండితులకు పంచి ఇచ్చావు. మహాప్రభు, ఇన్ని నీ కథలు ఇంకా ఉన్నాయి. వినాలనుకుంటే చెప్పు, ఒక్కొక్కటి గుర్తు చేస్తాను. నీ కథలు అన్నీ తెలిసాయి, కానీ నీ గుణం మాత్రం అంతుపట్టడం లేదు. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. 12వ అధ్యాయంలో సగం చెప్పుకున్నాం. 188వ భాగం సంపూర్ణం. 12వ అధ్యాయం సగం చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.